పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రక్షాబంధన్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కార్పొరేటర్లకు మరియు రిపోర్టర్లకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు.
సందర్భంగా ఈరోజు మా సోదరిమణి, my mother Manali Raj Thakur గారు ఈరోజు దాదాపుగా ఐదు వందల మందికి రాఖీ కట్టి ఈరోజు రామగుండంలో చరిత్ర సృష్టించిన సంగతి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరికీ కూడా ఒక మదర్గా, ఒక సిస్టర్గా ఎవరికి ఏ అవసరం వచ్చినా నేనున్నానని చెప్పేసి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నా లేకున్నప్పటికీ కూడా ప్రతి డివిజన్లో కొంతమంది దుర్మార్గులు ఇంతకుముందు వాళ్ళు ఇక్కడ ఉండరు, హైదరాబాద్ వెళ్తారని చెప్తే ఈరోజు పూర్తి స్థాయిలో రామగుండం నియోజకవర్గంలో ప్రతి పల్లె పల్లె గ్రామ గ్రామం తిరిగి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నేనున్నానని చెప్పేసి ముందుకొస్తూ ఈరోజు పేదవాళ్ళను ఆదుకోవాలనే సంకల్పంతో ప్రతి గల్లీ గల్లీ ఊరు ఊరు తిరుగుతున్న మా సోదరి మనాలి రాజ్ ఠాకూర్ గారికి ఈరోజు రక్షాబంధన్ ఏదైతే మాకు సొంత అన్నదమ్ముల కన్నా ఈరోజు ప్రతి ఒక్కరికి రాఖీ కట్టి తన సోదరులుగా భావించి ఈరోజు ఏదైతే చేస్తా ఉన్నదో ఈ కార్యక్రమం వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా కుటుంబ సభ్యులం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు ఏదైతే ఒక సొంత తమ్ములుగా మమ్మల్ని అందరినీ ఆదరించి ఈ ప్రాంతం అభివృద్ధి గురించి నిత్యం పాటుపడతా ఉన్నారో ఆ విషయంలో మేమందరం కూడా ఎప్పటికప్పుడు మీకు తోడుండి ఈ ప్రాంతం అభివృద్ధిలో మీరు ఏదైతే చొరవ తీసుకొని పూర్తి స్థాయిలో గల్లీ గల్లీ వెళ్ళి ఎక్కడ ఏ అవసరం ఉన్నా వాళ్ళని ఆదుకోవాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారో మేము కూడా తప్పకుండా భాగస్వాములం అవుతామని చెప్పేసి మీకు ఈరోజు మాట ఇస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఎక్కడ ఎవరికి ఏ పేదవారికి అవసరం ఉన్నా కూడా ఈరోజు రాజ్ ఠాకూర్ గారు అలాగే వారి సతీమణి ముందుకు వస్తున్న సందర్భం కూడా ఎవరైనా కూడా ఎనిమిది నెలల కాలంలోనే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అందమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు ముందుకు వెళ్తున్న సందర్భం. రేపు దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి ఏదైతే రేపు అనగా బుధవారం రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మన ఎమ్మెల్యే గారు రేపు ఉదయం పది గంటలకు లక్ష్మీనగర్, అదే గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు రేపు ప్రారంభించేందుకు వారు సన్నద్ధమైతా ఉన్నారు. దానిలో గోదావరిఖనిలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ, ప్రతి వ్యాపారస్తులు, విద్యావేత్తలు, ఉద్యోగులు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు రక్షాబంధనం సందర్భంగా మా అందరికీ రాఖీ కట్టి ఆశీర్వదించిన మా సోదరిమణి మదర్ మనాలి రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
గుండెలో చాలా భారంగా ఉంది, ఎందుకంటే నాకు ఎవరు అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు లేరు. ఈరోజు ఈ రామగుండం మా రాజ్ ఠాకూర్ గారి గురించి ఇంత పెద్ద కుటుంబం నాకు దగ్గరయ్యి, నాకు ఇక్కడ ఇంతమంది అన్నదమ్ములు, ఆ దేవుడు ఒక్కరిని ఇయ్యలే అనుకొని బాధపడితే ఇక్కడ వేలాది మందిని నాకు ఇచ్చిన నా అన్నదమ్ములందరినీ దేవుడు చల్లగా కాపాడాలని, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం సస్యశ్యామలంగా, సంతోషంగా, సుఖంగా ఉండాలని కోరుకుంటూ, రాజ్ ఠాకూర్ గారు చేసే ప్రతి పనిలో, ప్రతి స్టెప్లో మీరందరూ కూడా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఇట్లనే ఆయనని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ధన్యవాదాలు.